నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో ఈరోజైతే నా ప్రయాణం అనమాట. ఇప్పుడైతే టైము ఐదు అయితే అయింది. నాకు మధ్యాహ్నం ఫ్లైటు, మళ్ళీ ఆడ ట్రాఫిక్ జామ్ అవుతుందేమో, కొద్దిగా ముందే పోతున్నాము. రెండు మూడు గంటలు ముందే ఉండాలి బోటింగ్కి. ఏంటంటే కొత్తగా పోతున్నా కాబట్టి సో రెండు మూడు గంటలు ముందే ఉంటే మనకి అక్కడ బోటింగ్ జరిగేదానికి టైం బాగుంటుంది. సో పాత పాత ఇల్లు అయితే నాకు సరసర అయిపోతుంది. సో కొత్తగా పోతున్నా కాబట్టి బోటింగ్ కొద్దిగా లేట్ అవ్వచ్చు. సో అందుకోసం అయితే భిన్న అయితే బయలుదేరుతున్నాము. లగేజ్ కూడా కార్లో అయితే సర్దేసిన. ఇంకొక చిన్న కవర్ అయితే ఉంది, ఈ కవరు ఎత్తుకొని పోతా. ఈ కవరు అంటే ఈ డ్రెస్ అక్కడికి పోయిన తర్వాత, ఎయిర్పోర్ట్ పోయిన తర్వాత మళ్ళీ మార్చేదానికి. నిన్న నైటే మా అక్కడ ఆమెకి మెసేజ్ కూడా పెట్టేసిన మా మేడంకి, వస్తున్నాను అది ఇది అని చెప్పి. ఈరోజు ఇక్కడి నుంచి బయలుదేరి ఇంకొక ఫ్లై ఒక ఫ్లైట్ దిగి మళ్ళీ మరుసటి రోజు ఇంకో ఫ్లైట్ ఎక్కాలని చెప్పి ఆల్రెడీ చెప్పేసిన. అంటే తెలుసులే, నువ్వు వచ్చేటప్పుడు నాకు ఒక ఫోటో పెట్టు, ఫుల్ ఫోటో పెట్టు, మా కూతురు వస్తుంది ఎక్కించుకొని పోతుంది అని చెప్పింది. అంటే వాళ్ళ గుర్తుకనమాట. సో అది ఇంకేమో ఏమే చిట్టంటే ఏమి పో ఇంట్లో నుంచి అంటే సరేనా, జాగ్రత్తగా ఉన్నా సరేనా? లేదులే ఏడ్చకూడదట, లేదు ఏడ్చొద్దు. సో నాకైతే అసలు ఫోను అసలు ఎక్కడికి పోకూడదు అనుకున్నా, ఇక్కడే ఉంది ఫ్యామిలీతో ఉందాం అనుకున్నా. కానీ ఇక్కడ ఉంటే నాకు అనుకున్నది సాధించలేకపోతున్నా. అంటే అనుకునేది ఏంటంటే నాకు సొంత ఇల్లు ఉండాలా మా ఊర్లో, అంటే రాజంపేటలో. సో అందుకోసమే నేను కష్టపడి అదే మళ్ళీ కష్టపడి పోదా కష్ట కష్టమైన పోదామని చెప్పి ఫిక్స్ అయిపోయినా. సో మా వాళ్ళు అయితే అందరు కింద రెడీగా ఉన్నారు బ్యా కార్ దగ్గర. ఇంకా వాళ్ళందరినీ కార్లు ఎక్కించుకో, అంటే మేము ఫ్యామిలీ పోవడంలే, ఫ్రెండ్స్ పోతున్నాము. ఫ్యామిలీ పోతే మళ్ళీ నేను రిటర్న్ వచ్చేటప్పుడు అయితే బాగుంటుందని నేను ఫ్యామిలీని తీసుకోవడం లే. పోయేటప్పుడు నేను ఆడ దిగేస్తా కాబట్టి బాగుండదు ఫ్యామిలీతో. సో అందుకోసమే నేను మళ్ళీ అక్కడి నుంచి వచ్చేటప్పుడు మాత్రం మళ్ళీ ఖచ్చితంగా ఈసారి ఫ్యామిలీని అయితే పిలిపించుకుంటా. మా భార్యకు కూడా పాస్పోర్ట్ చేపిస్తున్నా, దేవుని దేవాల అక్కడ మంచిగా అన్నీ సెట్ అంతా బాగుంటే ఏమైనా కూడా అక్కడ పిలిపించేసుకుంటా. రా ఇంకా లేదులే, నువ్వు కూడా వస్తులే కానీ ఏడ్చకాకు సరేనా? సపోర్ట్ చేయండి అని చెప్పు, మా ఆయన పోతున్నాడు సపోర్ట్ చేయండి అని చెప్పు. చెప్పు మా అమ్మ కదా చెప్పు, లేదులే చెప్పు చెప్పు సరే ఏడ్చాకు. ఓ పా ఎదురు వస్తుపా, లేయి ఎదురు వస్తుపా బాబు.
నీకోసం నే వేచున్నా ఇన్నాళ్ళు,
ఇంక ఇది అందరి ఇళ్ళల్లో ఉండేదే. బయట దేశం పోయేటప్పుడు ప్రతి ఒక్కరు ఏడుస్తారు ఇంట్లో వాళ్ళు. కానీ కొన్ని కొన్ని కావాలంటే కొన్ని కొన్ని వదులుకోవాలా. సో మనం అనుకునేది సాధించాలంటే ఫ్యామిలీని వదులుకోవాలా. సరే సరే అయితే రా, ఎదురు వస్తారు లే అమ్మ కదా లే. ఏడ్చకూడదు మా పోయేటప్పుడు ఏడ్చకూడదు, ఏడ్చకూడదా? లేదు ఏడ్చకాకు,
నీకోసం నే వేచున్నా ఇన్నాళ్ళు.
లేదు అమ్ముడు పాలే ఎదురొచ్చురా లే రా. ఇంక ఏడొకటి ఉండే కొద్ది నాకు కూడా ఏడుపు వచ్చేస్తుంది. లే ఇంకా ఈ ఇంటికి ఒక రెండేళ్ళు బాయ్ బాయ్. ఇది మన లగేజ్. మన లగేజ్ అయితే కార్లో పెట్టేసినాము. ఇంకా మా వాళ్ళంతా కూడా వచ్చేసినారు. వాడు వాడు తిరుక్కున్నాడు. బండి కింద టైర్లకి నిమ్మకాయలు పెట్టేసినావా అన్నిట్లో? అన్నీ నిమ్మ. ఇదే మనం పోయే బండి ఇప్పుడు ప్రజెంట్. సరే బాయ్, జాగ్రత్త. మీకు కూడా బాయ్. రాజంపేట వాళ్ళందరికీ బాయ్. లైట్ వేసుకో. ఆడకాదా? సరే ఆడ కూడా ఉన్నాయిలే, ముందు పక్క ముందు పక్క. సో ఇప్పుడైతే ఐదు ఇరవై అయింది. ఇంకా పోతా పోతా అక్కడ టిఫిన్ గిఫిన్ తినే ఇది దిగలేదా? ముందు పక్క దించరండి ఎలాగో. సో ఇది మేమే అనమాట పోయేది. అద్దులు, రాజా, రంగరాజు, మా కరోడు రవితేజ. సో ఫస్ట్ అమ్మవారికి ఆ పొలిమేరలో ఉండగా ఎల్లమ్మ తల్లికి దండం పెట్టుకొని, తర్వాత ఈ పక్క పొలిమేర తల్లి గంగమ్మ తల్లి, ఆ పక్క పొలిమేర తల్లి గంగమ్మ తల్లి, వీళ్ళిద్దరికి దండం పెట్టేసుకొని జంపు జిలాని రాజంపేటకి బాయ్ బాయ్ చెప్పేస్తున్నాం. అమ్మ తల్లి, పోయినసారి ఒక ఊపు ఊపినాం, ఈసారి మళ్ళీ ఇంకో దేశంకి పోతున్నా. కాపాడు తల్లి.
మా ఊరు పొలిమేరు తల్లి ఎల్లమ్మ తల్లి ఈసారి వచ్చేటప్పటికి అనుకునేటన్ని సాధించాలని అమ్మను మొక్కుందాం. ఇంకా డైరెక్ట్ బలిజిపల్లి గంగమ్మ తల్లికి దండం పెట్టుకొని, పోత పోత నడ నడి నడిది గంగమ్మ ఉంది, అక్కడ దండం పెట్టుకొని డైరెక్ట్ బలిజిపల్లిలో దండం పెట్టుకొని ఇంకా దారి పట్టేద్దాము. తల్లి కాపాడు తల్లి. అన్ని దేవుళ్ళకైతే ముక్కేసినాము, ఇంకా డైరెక్ట్ దారి అయితే పట్టేస్తాము. మామూలుగా అయితే చాలా వరకు ఏడుస్తారు, కానీ ఈ సంవత్సరంలో నేను చాలా చూసిన, అంటే ఎవరిని నమ్మకూడదు, ఎవరిని దగ్గర తీయకూడదు, ఎవరిని నమ్మి ఒక రూపాయి ఇవ్వకూడదు, ఎవరు మనకి ఒక రూపాయి ఇయ్యరు, ఎవరు మనకి సపోర్ట్ చేయరు. సో ఇవన్నీ ఒక సంవత్సరంలో నేనైతే చాలా వరకు నేర్చుకున్నా. అందుకే నాకైతే బాధ బాధ లేదనమాట. అంటే ఫ్యామిలీ సపోర్టే లేదు నాకు, అందుకే నాకైతే ఏడుపు రావడంలే. లేకపోతే ప్రతిసారి నేను భయంకరంగా ఏడుస్తా. గంగరాజు కూడా ఏడుస్తాడు పోయినసారి అయితే. ఈసారి ఎందుకో మాకైతే ఏడుపు రావడంలే, ఎందుకంటే అంత అనుభవించేసినాము. ఎవరు ఓర్చుకోలేరు అనమాట ఎదుగుతూ ఉంటే. వాళ్ళందరికీ మంచి వాళ్ళందరూ నోటి మీద వేలేసుకునేటట్టు చేయాలని చెప్పి మళ్ళీ నేనైతే పోతున్నా
నీ ఎదుగుదల వాళ్ళ ఏడుపు ఏడుపు.
ఏడుపు. సో ఇంకోటి నాకు ఫ్యామిలీ సపోర్ట్ లేదు. సరే ఫ్యామిలీ సపోర్ట్ అంటే అదే పెద్దలు ఆస్తి ఉంటే ఇంకా పెద్దగా వేసి నేను నాకుండే టాలెంట్కి నేను ఇంకా మంచి మంచి, అదే ఇప్పుడు డబ్బు ఉంటే సినిమా తీయచ్చు అని చెప్పి ఒక ఏం పేరు అబ్బాయి పేరు తీసి వాళ్ళ కొడుకు సినిమా తీసినాడు. సో ఆ విధంగా కూడా నా కాడ కూడా డబ్బు ఉంటే నేను కూడా సినిమా తీసిండు. సో టాలెంట్ కూడా ఉండాలా, నాకు టాలెంట్ ఉంది కానీ ఏం చేయలేము, కానీ డబ్బు లేదు డబ్బు లేదు.
టాలెంట్ ఉంది, డబ్బు లేదు.
యాక్చువల్లీ మేమైతే రేపు గోవాకు పోవాలి మేము.
సో అక్కడ గౌసన్న మాకు అన్ని బాగా చూసుకుంటాడు, కానీ గౌసన్నకి ఏం చెప్పాలో చెప్పలేకపోతున్నా. గౌసన్న ఈ వీడియో చూస్తున్నట్టయితే నీకైతే నిజంగా సారీనా, నీకు నేనైతే ఎవరికి చెప్పాలన్నా, నీకు చెప్దాం అనుకున్నా కానీ మళ్ళీ నువ్వేమనుకుంటావు ఫోన్లో చెప్తే బాగుండదు అనుకున్నా. టికెట్లు అయితే నిజంగా బుక్ చేసుకున్నాము గోవా పోవాలని రేపు, కావాలంటే వాళ్ళని కూడా అడుగు. అందరికీ ఇలా రాజాకి, మన అబ్దుల్కి, నాకు, ఇంకొక అతను బాబ్జీ అని చెప్పి నలుగురికి బుక్ చేసుకున్నాము. నీకు టికెట్ కూడా ఫోటో పెట్టినా, కానీ మేము అక్కడ నాకు వీసా తీసిన వాళ్ళు ఏంటంటే హఠాత్తుగా టికెట్ నన్ను అడగకుండా టికెట్ కొట్టేసినారు. ఆడికి పదివేలు లెక్కిస్తే అది క్యాన్సిల్ చేసి వేరేది కొట్టమంటే కొట్ల, ఇంకేం చేయలేము, మళ్ళీ క్యాన్సిల్ కాదన్నారు, రిటర్న్ రాదు పేమెంట్ డబ్బులు అన్నారు. సో అందుకోసం నేను వెళ్ళిపోతున్నా. ఈ వీడియో చూసినట్టయితే సారీ నా, ఏమనుకోవద్దు. ఈసారి వచ్చిన తర్వాత మంచి సక్సెస్తో వస్తా, నీ దగ్గర ఖచ్చితంగా వస్తానా. సో అదనమాట. ఇంకైతే దారి పట్టేసినాము. టైం అయితే ఐదు ఐదున్నర అవుతుంది, ఐదున్నర ఆరు కావస్తుంది. సో మా జర్నీ మొత్తము మీరు లాస్ట్ వరకు చూడండి, ఎట్లా జరుగుతుందో చూద్దాం.
చలో చెన్నై.
మనం దోల్దాం బండి, చాలా రోజులు అయింది. ఈ పక్కరా వీడు అట్టే దాటుకుంటున్నాడు, నువ్వు పట్టుకోట.
డైనమిక్ యాంగిల్స్ డైనమిక్ యాంగిల్ పెట్టి తీస్తాను యూట్యూబర్ అయ్యా.
చాలా రోజులు అయింది తోలి మనం. టిఫిన్కి అయితే ఆపినా మేడ, ఏడు కావస్తుంది టిఫిను. ఇక్కడ చెట్టుగుంట దగ్గర పెద్దాం దగ్గర బాగుంటుంది టిఫిను. ఈ ట్రన్నింగ్ కాడ స్టేషన్ సెట్టు అదే సెట్టుగుంట స్టేషను దాని పక్కనే. ఏమైనా చిన్న హోటల్లో తింటే టేస్ట్ భలే ఉంటుంది. సో అందుకోసం అయితే ఇక్కడ ఆపినాము. పా తినేసి ఇంకా ఈ నుంచి ఈ నుంచి ఒక దగ్గర దగ్గర ఒక నూట డెబ్బై నూట ఎనభై నూట ఎనభై నూట ఎనభై కాదులే నూట డెబ్బై ఉంటుంది ఈజీగా ఈ నుంచి. ఇది వడ వడ ఇడ్లీ వేడి వేడిగా ఉన్నాయి, మింగేద్దాం. ఓ టిఫిన్ అయితే అయిపోయింది. అందరికి కలిసి నూట తొంభై రూపాయలు అయితే అయింది. ఎంతమంది? ఐదు మంది తిన్నాం. అదే ఐదు మంది మంచి లగ్జరీ హోటల్ పోతే బిల్లు వాసిపోతుంది. చిన్న హోటలు, వాటరు ఫుల్గా తిన్నాము, టేస్ట్ కూడా చాలా బాగుంది. రేటు కూడా మనకి నూట తొంభై రూపాయలు అయితే అయింది. సో అది ఇంకైతే ఇంక నుంచి డైరెక్ట్ చెన్నైకి అయితే వెళ్ళిపోదాము. చలో అబ్బా, చెన్నైకి అయితే చేరుకునేసినాము. ఇప్పుడు టైం పది నలభై అయింది. అక్కడక్కడ ఆపుతా టీలు తాగుతా ఇట్లా వచ్చినాము. ఇప్పుడు ఇంకా ఒక ఒక అర్ధ గంట అయితే వెళ్ళిపోతాము. ఒక పదిహేడు కిలోమీటర్లు అయితే ఉంది చెన్నై హైవే, అదే ఎయిర్పోర్ట్ పోయే హైవేలో ఉన్నాము. అంతే, ఒక అర్ధ గంట ప్రయాణం అంతే. ఈ నుంచి అర్ధ గంటలో ఆడికైతే వెళ్ళిపోతాము. నాకు ఫ్లైట్ వచ్చేసరికి సాయంత్రం నాలుగు గంటలకు ఉంది. ఇంకా మనం ముందే ఉండాలి కాబట్టి కొద్దిగా భిన్న భిన్న వచ్చామన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంత అవుతుంది, నేను డ్రెస్ కూడా మార్చుకోవాలా.
వచ్చేసాం వచ్చేసాం ఎయిర్పోర్ట్కి. ఫ్లైట్లు కూడా ఎగురుతున్నాయి. తోడ ఆడ పోతా ఉన్నది చిన్నది తేడా చిన్నది ఏం లే, మాకు పెద్దది కనిపిస్తుంది, కెమెరాలో చిన్నది కనిపిస్తుంది.
ఇంకొక ఒక కిలోమీటర్ ఉన్నది. ఇది ఎయిర్పోర్టు. ఇంకా మేము పోయి పార్కింగ్ చేసి బండి, ఇంకా ఆడ నుంచి తొప్పుడు బండ్లే, అదే తోపుడు బండిలో మా సామాన్లు వేసుకొని ఇక్కడికి వస్తాము.
పార్కింగ్.
ప్రస్తుతానికి మేము పార్కింగ్ ప్లేస్లో పోవాలా. అది ఆడ అది ఆడ పార్కింగ్ ప్లేస్ ఆడికి పోవాలా. నాలుగు నాలుగుకి పోవాలా, అదే ఏమంటారు నాలుగో ఫ్లోర్. సో ఆడ పెట్టేసి బండి డ్రెస్ గిడ్స్ మార్చేసుకొని అందరికి ట్రూ వస్తుంది, ట్రూ వేసి లగేజ్ తీసుకొని ఇక్కడికి వచ్చేస్తాం.
ఫోర్త్ ఫ్లోర్లో అయితే మన ఏపీ బండ్లు అన్నిటికీ పార్కింగ్ ప్లేస్ అయితే ఉన్నది. పైనుంచి చూడండి ఎట్టున్నదో, మొత్తం ఎయిర్పోర్ట్ కనిపిస్తుంది. బాబా బా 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 చూడ ఫ్లైట్ బర్రని సౌండ్ వస్తుంది. దాడ చూడండి. మేమైతే పార్కింగ్ ఆ మూల పెట్టేసినాము పైన, అదే పైన అంటున్నా, ఆ పక్క దీని వెనక పక్క పెట్టినాము. ఇంకా మా వాళ్ళు ఫోటోలు వీడియోలు తీసుకుంటున్నారు. ఇది చూడండి ఎంత బాగున్నది అసలు. ఇంకా మేమైతే మళ్ళీ కిందికి పోయి అట్లా పోయి, ఇంకా లేదంటే ఈ పక్క, ఈ పక్క లేదు, ఇంకా అట్ట పోవాల్సిందే. అటు పోయి ఇంక అట్ట పోవాలా, చూసుకోవాలి. అది ఫ్లైట్లో అదే టికెట్లో ఏది ఉందో చూసుకొని దాన్ని బట్టి అడిగి పోవాలా. ఫస్ట్ మనము మేకప్ అవుదాం. ఇది చూడండి, ఈ ఫ్లైట్ ఎగురుతుంది, మలేషియా ఫ్లైట్ అంట. నిజంగా ఫోర్త్ ఫ్లోర్ ఇచ్చి మంచి పని చేసినాడు, మనకంతా కనబస్తుంది. పాపం మన కోసం వచ్చిన వాళ్ళు కూడా బాగా చూడొచ్చు ఈ నుంచి లైట్లు గీట్లు అన్నీ ఇంత బాగా వస్తుంది అసలు, మొత్తం కనబస్తుందిలే. మనం ఆడికి పో పోయినట్టే ఫీలింగ్ ఉంది, అట్లా ఉన్నది అసలు కనపస్తా ఉంటే. ఇంకొకటి వస్తుంది చూడండి అక్కడ, ఇది ఇది ఎగరక ముందే అది వచ్చింది ఇండిగో. బాబా బాబా అటు ఎగిరేటప్పుడు ఉంటుంది ఫీలింగు, అబ్బబ్బా ఏం ఫీల్ అంటే కొత్త వాళ్ళు అయితే ఒక రకమైన ఫీలింగ్ని ఎంజాయ్ చేయొచ్చు.
నేను కొత్త
ఏం పోతున్నాయి బాబా బాబా. గ్రౌండ్ కాదనుకుంటా, రెండో మూడో అనుకుంటా. దాంట్లో రాసింటాడు
రెండు.
అవే. సో మనమైతే లగేజ్ గిగేజ్ అంతా సర్దేసుకొని వచ్చేసినాము. డ్రెస్ కూడా చేంజ్ అయిపోయింది. ఇంకా ఫ్లైట్ ఎక్కడమే. ఇప్పుడు టైం అయితే ఒంటి గంటగా వస్తుంది. ఇక్కడికి వచ్చాము, ఇక్కడ చూస్తే వాన పడుతుంది. దో ఆడ టర్మినల్ టూ ఉన్న అయితే ఉండే టికెట్, ఆడికైతే పోవాలా.
అంటే కాదు తేజ, మనం ఇటే పోవాల్సింది,
ఇంకా మేము తినేదానికి అక్కడ ఏదో ఫుడ్ కోర్ట్ అని ఉన్నది, ఆడికి పోయి ఏమన్నా తినేద్దామని చెప్పి చూస్తున్నాము.
ఆడికి పోవాల.
కుదిరితే తినేది, లేదంటే ఇట్ల నుంచి ఇట్లా వెళ్ళిపోయేది. ఎందుకంటే నేను ఫ్లైట్లో ట్రర్ వస్తుందని నేను తిన్న సామాన్యంగా ఆ ఫ్లైట్లో కూర్చోలేను. కూర్చోను నేను ఎప్పుడు కూర్చోవాలా. సీట్లో కూర్చున్నానంటే ఇంక అయిపోయా, దిగేంతవరకు ఇంకా ఆడే ఉంటా, మళ్ళీ దిగను, పక్కకు కూడా జరగను. సో ప్రజెంట్ అయితే వాన పడుతుంది ఇక్కడ. టైం ఏమో ఒంటి గంటగా వస్తుంది. నా ఫ్లైట్ ఏమో నాలుగు నలభైకి, ఒక రెండు గంటల ముందే ఉండాలి, రెండు మూడు గంటల ముందే. సో ఇంకా గంట టైం ఉంది కాబట్టి ఏదో ఒకటి మెక్కేసినామంటే మళ్ళీ డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు.
వర్షంలో తడిసింగ్ రాజు RJPT Venkanna goings rain comings Abdul shockings.
Abdul షాకింగ్లో ఉన్నాడు అనమాట. ఉన్నట్టుండి ఏనేంద్ర స్వామి పోతున్నాడని షాకింగ్లో ఉన్నాడు.
అది
మరైతే అయితే ఇంతకుముందు వ్లాగ్ చేసినాడు. ఆ వ్లాగ్లో వచ్చి అన్న పోతా ఉంటే నాకు చాలా ఆనందంగా ఉన్నది అంటున్నాడు.
చెప్పురా, ఎందుకు పోతే ఎందుకు ఆనందమని.
చాలా ఆనందంగా ఉందంటే నువ్వు పోయి సంపాదించుకొని బాగుండాలని ఆనందం.
ఆ అది
నువ్వు పోయి నువ్వు అమ్మ మమ్మల్ని వదిలేసి పోతున్నాడు అంతే.
సరే ఏదో ఒకటిలే. సో ఇప్పుడైతే ఫ్లై మనం కవర్ చేసినాడు, అదే కవర్ చేసినాడు.
ఏదో ఒకటి కవర్ చేసాడులే, ఏదో ఒకటి కవర్ చేసాడులే.
సో ఇప్పుడైతే మనం టర్మినల్ టూ దగ్గరే ఉన్నాము. నాది టర్మినల్ టూనే, లోపలికి అయితే వెళ్ళిపోదాం. చలో మన ఫ్లైట్ అయితే ఇక్కడ ఉంది, zero six five nine five, ఇంకా రాలా. మనమైతే ఇక్కడ ఎయిర్పోర్ట్లోకి అయితే వచ్చేసినాము. మా వాడు పోతాడంట నా బదులు, పోరా ఎత్తుకొని
సర్లే, నేను ఇండియాని వదిలేసి వెళ్ళిపోతున్నా, మళ్ళీ కలుసుకుందాం.
వెళ్ళిపో. ఇంకైతే లోపలికి వెళ్ళిపోదాము.
ஏர்லைன்ஸ் விமானம் சிக்ஸ் சி ஒன்று பூஜ்ஜியம் பூஜ்ஜியம் மூன்றில் சிங்கப்பூர் செல்லும் பயணிகள் நுழைவு வாயில் லெவன் பி வழி.
జర్నీ అంతా కంప్లీట్ చేసుకొని ఇప్పుడే వచ్చినాయి రూమ్లోకి. రూమ్ అయితే మామూలుగా లేదు. రూమ్ గురించి మాట్లా మళ్ళీ మాట్లాడుకుందాము. ఇప్పుడు టైం వచ్చి ఐదు ఇరవై ఐదు అట్లా అవుతుంది. ఎందుకు ఇంత లేట్ అయిందంటే నేను మళ్ళీ ఇంకో ఫ్లైట్ ఎక్కాల్సి వచ్చింది అక్కడ. సో ఈ ఏరియాకి రావడానికి అందుకే లేట్ అయిపోయింది. అక్కడ వీడియో తీయలేకపోయినా ఆ ఫ్లైట్లో, ఎందుకంటే అంతా వీళ్ళు ఉన్నారు కువైట్ వాళ్ళు, అందుకే తీలే. సో రూమ్ అయితే భలే ఉన్నది. ప్రస్తుతానికి నేను ఒక్కనే ఉన్నా. రూమ్ గురించి మనం మాట్లాడుకుందాము. కబోర్డ్లు గిబోర్డ్లు అన్నీ భలే ఉన్నాయి. వాటర్ ఫిల్టర్ ఉన్నది, అన్నీ మనం మాట్లాడుకుందాము. సో ఇది నా జర్నీ ఇంత అయిందనమాట. చూశారు కదా, ఇంక ఇక్కడి నుంచి నా వీడియోలు వస్తూనే ఉంటాయి. ఇల్లు కూడా చాలా పెద్దది, కానీ చూద్దాం పరిస్థితి ఎట్లా ఉంటుందో. మీరు కూడా నా జర్నీ చూడాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. Thank you so much. Love you all. Bye bye.